నమ్మి నాకు తోడుగా ఉన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు క్యాడర్ అందరూ కూడా ఎవరూ కూడా నిరుత్సాహపడొద్దని, వాళ్ళందరికీ కూడా ధైర్యంగా ఉండమని తెలియజేస్తున్నాను. గెలుపు ఓటమిలు సహజం. ఒక పోటీ అన్న తర్వాత ఉన్నప్పుడు ఒకరు గెలవడం, ఒకరు ఓడిపోవడం అనేది ఎంత సహజమో, ఈ రోజు ఎలక్షన్ లో కూడా ఒకరు గెలవడం, ఒకరు ఓడిపోవడం కూడా అంతే సహజం. సో ఎవరు కూడా నిరుత్సాహపడకుండా ధైర్యంగా ఉండండి, ముందుకు వెళ్దాం. మళ్ళీ మన పార్టీ పుంజుకుంటుంది. మళ్ళీ కూడా మనందరం కలిసికట్టుగా ధైర్యంగా ఉంటే ఏదైనా సాధించగలుగుతా అని ప్రజలకి అని నా కార్యకర్తలకి అందరికీ కూడా నేను అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటాము. అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్దాం. మన అందరం కూడా కలిసిగానే ముందుకు వెళ్ళి మన విజయాన్ని మనము ఇంకొక ఐదు సంవత్సరాలు, మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, మళ్ళీ పోరాటం తప్పదు.